ఆశిష్ రెడ్డి, వైష్ణవి చైతన్య జంటగా దిల్ రాజు ప్రొడక్షన్స్లో హన్షిత రెడ్డి, హర్షిత్ రెడ్డి నిర్మించిన సినిమా లవ్ మీ. ఈ సినిమాతో అరుణ్ భీమవరపు దర్శకుడిగా పరిచయమయ్యాడు. దయ్యంతో ప్రేమలో పడటం అనే కాన్సెప్ట్తో వచ్చిన ఈ చిత్రం ప్రేక్షకులను ఎంతవరకు ఆకట్టుకుందో పూర్తి రివ్యూలో చూద్దాం. అనగనగా ఓ ఊరు. ఆ ఊళ్ళో భార్యాభర్తలతో ఓ చిన్న కుటుంబం ఉంటుంది. రాత్రి అయితే చాలు ఎనిమిది నుంచి తొమ్మిది గంటల మధ్యలో ఆ ఇంటి నుంచి ఏడుపులు వినిపిస్తుంటాయి. అనుకోకుండా ఒకరోజు రాత్రి భార్య ఒంటికి నిప్పంటుకుంటుంది, చనిపోతుంది. ఆ తర్వాత కొన్ని రోజులకు భర్త కూడా చనిపోతాడు. కానీ వాళ్లకు ఓ పాప ఉంటుంది. ఆ సీన్ అక్కడితో అయిపోతుంది. అసలు కథలోకి వస్తే అర్జున్ అలియాస్ ఆశిష్ రెడ్డి, ప్రతాప్ అలియాస్ రవికృష్ణ ఇద్దరు అన్నదమ్ములు. వాళ్ళిద్దరూ ఓ యూట్యూబ్ ఛానల్లో రన్ చేస్తుంటారు. దెయ్యాలు, ఆత్మలు, శ్మశానాలు ఇలాంటి వీడియోలు చేసి పోస్ట్ చేస్తుంటారు. వాళ్ళ ఛానల్లోనే కంటెంట్ హెడ్గా పనిచేస్తుంటుంది ప్రియా అలియాస్ వైష్ణవి చైతన్య. ప్రియా కేవలం హెడ్ మాత్రమే కాదు, ప్రతాప్ గర్ల్ ఫ్రెండ్. ఓ రోజు ప్రతాప్కు ఆ ఇంట్లో ఉండే పాప గురించి తెలుస్తుంది. కొన్ని రోజులకే ఆ పాప చనిపోయిందని, అదే ఇంట్లో దివ్యావతి అనే పేరుతో దయ్యమై ఉంటుందని అర్జున్కి చెప్తాడు. దాంతో ఆ దయ్యం కథేంటో చూడాలని బయలుదేరుతాడు అర్జున్. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ దయ్యంతోనే ప్రేమలో పడతాడు అర్జున్. అక్కడి నుంచి అసలు ఆ దివ్యవతి ఎవరు, ఎందుకు చనిపోయింది, ఎలా చనిపోయింది అని వేట మొదలెడతాడు. ఈ క్రమంలోనే అర్జున్కి కొన్ని నమ్మలేని నిజాలు తెలుస్తాయి. అవేంటి అనేది అసలు కథ. అనగనగా ఓ ఊరు. ఆ ఊళ్ళో ఓ దయ్యం, దాన్ని చూస్తే అందరికీ భయం. ఇలాంటి హర్రర్ కథలు ఇండస్ట్రీలో చాలానే వచ్చాయి. లవ్ మీ కూడా ఇలాంటి కథే. కాకపోతే ఇక్కడ దయ్యాన్నే మన హీరో భయపెడతాడు. అది చాలా కొత్తగా అనిపించే పాయింట్. ఇప్పటి వరకు దయ్యాల్ని చూసి భయపడే వాళ్ళనే చూసాం, కానీ దయ్యంతో ప్రేమలో పడటం, ఆ దయ్యం కూడా హీరోపై మనసు పడడం మాత్రం కొత్తగా అనిపిస్తుంది. మనం రొటీన్గా చూసే దయ్యం స్టోరీ అయితే కాదు లవ్ మీ. మొదటి పదిహేను నిమిషాలు చాలా ఇంట్రెస్టింగ్గా మొదలైంది. చెప్పులు వేసుకోవడం, శ్మశానాల్లో తిరగడం, మెడలో రుద్రాక్ష, ఎప్పుడూ నల్ల బట్టలే వేసుకోవడం, ఇలా హీరో క్యారెక్టరేషన్ కూడా ఆసక్తికరంగా ఉంటుంది. ఫస్ట్ హాఫ్ వరకు చాలా సస్పెన్స్తో, గ్రిప్పింగ్ స్క్రీన్ ప్లేతో కథను నడిపించాడు దర్శకుడు అరుణ్ భీమవరపు. అక్కడి వరకు వచ్చే సన్నివేశాలు కూడా ఆసక్తికరంగానే ఉంటాయి. ముఖ్యంగా హీరో దయ్యం ఉండే అపార్ట్మెంట్లోకి వెళ్తున్నప్పుడు వచ్చే సీన్స్ చాలా బాగుంటాయి. దానికి తగ్గ సినిమాటోగ్రఫీతో రేంజ్ పెరుగుతుంది. కానీ కీలకమైన సెకండ్ హాఫ్ మాత్రం పూర్తిగా పట్టు తప్పింది. ముఖ్యంగా స్టోరీ రివీలింగ్ పాయింట్ అయిన దయ్యాన్ని చూపించే సీన్ తేలిపోయింది. దాని బ్యాక్ స్టోరీ కూడా ఏమంత ఆసక్తికరంగా అనిపించదు. అప్పటి వరకు మెయింటైన్ చేసిన సస్పెన్స్ కూడా ఒక్క సీన్తో తేలిపోయినట్లు అనిపిస్తుంది. కాకపోతే మరీ రొటీన్ దయ్యం కథల్లా కాకుండా కొత్తగా డీల్ చేశాడు దర్శకుడు. దయ్యాన్ని చూసే వరకు ఓకే, దాంతో ప్రేమలో పడటం అనేది కొత్త పాయింట్. అయితే రాసుకున్నంత కన్విన్స్గా స్క్రీన్ మీద ప్రజెంట్ చేయలేకపోయాడు. దానికి తోడు కన్ఫ్యూజింగ్ స్క్రీన్ ప్లే కూడా ఇబ్బంది పెడుతుంది. కథ ముందుకు వెళ్తున్న కొద్దీ అనుమానాలు ఎక్కువగా వస్తాయి. ఓ టైంలో వాటిని రివీల్ చేసే ప్రయత్నం చేసినా కన్ఫ్యూజింగ్గానే అనిపిస్తుంది స్క్రీన్ ప్లే.
చివర్లో మళ్ళీ ఓ ట్విస్ట్ ఇచ్చి సెకండ్ పార్ట్కు లీడ్ ఇచ్చాడు డైరెక్టర్. ఆశిష్ రెడ్డి తన పాత్రకు బాగానే న్యాయం చేశాడు. రౌడీ బాయ్స్తో పోలిస్తే మెచ్యూర్ పర్ఫార్మెన్స్ ఇది. రొటీన్ కమర్షియల్ కాకుండా కొత్తగా ఉండే క్యారెక్టర్ ఎంచుకున్నాడు. వైష్ణవి చైతన్య మరోసారి ఆకట్టుకుంది. నటన పరంగా ఈ అమ్మాయికి మంచి ఫ్యూచర్ ఉంది. కానీ క్యారెక్టర్ ఎంచుకునేటప్పుడు మాత్రం ఖచ్చితంగా జాగ్రత్త పడాల్సిందే. ఇలాంటి పాత్రలు ఆమె కెరీర్కు డేంజర్. అలా ఎందుకు చెప్పానో సినిమా చూస్తే మీకే అర్థమవుతుంది. సిమ్రాన్ చౌదరి పాత్ర కొత్తగా అనిపిస్తుంది. రవికృష్ణ కూడా తనకు ఉన్నంతలో బాగా నటించాడు. విరూపాక్ష తర్వాత మంచి పాత్ర పడింది. లవ్ మీ సినిమా గురించి ముందు నుంచి మాట్లాడుకుంటున్నది టెక్నికల్ టీం గురించి. ఎందుకంటే ఆస్కార్ విన్నర్ కీరవాణి ఈ సినిమాకు సంగీతం అందించాడు. బ్యాక్గ్రౌండ్ స్కోర్ చాలా బాగుంది. పాటలు మాత్రం రెండు ఆకట్టుకున్నాయి. ఇక పిసి శ్రీరామ్ సినిమాటోగ్రఫీ సుప్రీం. ఆయన కెమెరా వర్క్ పేరు పెట్టాల్సిన పనే లేదు. చాలా చోట్ల తన కెమెరా వర్క్తో సినిమా స్వరూపమే మార్చేశాడు పిసి. ఇక దర్శకుడు అరుణ్ భీమవరపు నవలలను ఎక్కువగా చదువుతానని చెప్పాడు. అదే సినిమాలోనూ కనిపించింది. చాలాసేపటి వరకు ఓ నవల చూస్తున్నట్టుగానే సాగుతుంది సినిమా. కొంతవరకు మెప్పించినా చాలా వరకు కన్ఫ్యూజన్తో మెప్పించలేకపోయాడు అరుణ్. ఓవరాల్గా లవ్ మీ సినిమాలో కన్ఫ్యూజన్ ఎక్కువ, క్లారిటీ తక్కువ.